నమస్తే, welcome to Av foodies. ఈరోజు వీడియోలో sweet shop style palak pakodi. ఈ Palak pakodi చాలా సింపుల్ రెసిపీ, బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పాలక్ పకోడీని చేసుకోవడానికి ఒక పాలకూర కట్టని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను, తరిగిన కొత్తిమీర, 2 కప్పుల శనగపిండి, 3 పచ్చిమిర్చిని తీసుకొని కొద్దిగా వామును వేసి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. నెక్స్ట్ 1.5 టీ స్పూన్ కారం, 1 tea spoon salt, 1 tea spoon ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ పకోడీ పిండి జారుగా కాకుండా గట్టిగా ఉండేలా చూసుకోండి. వాటర్ కూడా ఎక్కువ అస్సలు పట్టవు. కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకొని గట్టిగా ఈ విధంగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ని బాగా వేడి చేయండి. ఆ తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా పిండిని ఆయిల్లో వేసుకోండి. పిండిని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల పిండి అనేది లోపలి వరకు ఉడికి పకోడీ కరకరలాడుతూ ఉంటుంది. చూడండి, ఈ కలర్లోకి వచ్చాక మంచిగా క్రిస్పీగా అవుతాయి. తర్వాత వాటిని తీసి మరొక ప్లేట్లోకి వేసుకొని నెక్స్ట్ మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకోండి. చూశారు కదా, మనకి పకోడీ ఎంత క్రిస్పీగా వచ్చిందో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఎంతో క్రిస్పీగా ఉండే ఈ పాలక్ పకోడీని మీరు కూడా మీ వాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.